కాంట్రాక్టు కార్మికుల అక్రమ తొలగింపులు, వేధింపులు ఆపి వెంటనే విధులలోకి తీసుకోవాలని కోరుతూ సిఐటియు నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా, ఏఐటియుసి నగర కార్యదర్శి చంద్రశేఖర్ అధ్యక్షతన కర్నూలు కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు ఆందోళన నిర్వహించారు. ఆందోళన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శులు అంజిబాబు, మునెప్ప భాస్కర్ మాట్లాడారు.
వర్ధిల్లాలి కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత. కేటాయించాలి విశాఖ గనులకు విశాఖ గనులు వెంటనే, విశాఖ ఉక్కుకు సొంత గనులు వెంటనే. ఐఎన్టీయూసీ జిల్లా ఆ రకంగా కేంద్ర ప్రభుత్వం కేటాయించినట్లే కేటాయించి సహాయం చేస్తున్నారని చెప్పి ప్రకటించినట్లే సర్వనాన సర్వనాశనం చేసేటువంటి పద్ధతుల్లో ఈరోజు తెలియజేయాల్సినటువంటి అవసరము ఉన్నది అని ప్రజలకు తెలియజేయాలి. ఈ కూటమి ప్రభుత్వం అందులో భాగంగానే మనం రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఆందోళనలు చేస్తున్నాము. రాబో కాలంలో కూడా ఇటువంటి ఆందోళనలు అవసరమైతే బంధులకు ఆ రకంగా పిలిపించేటువంటి అవకాశం కూడా ఉంటది. పని విధానాన్ని పన్నెండు గంటల పని విధానం మార్చేసినారు. మహిళలు నైట్ డ్యూటీ చేయాలని చెప్పి కేబినెట్ నిర్ణయం చేసింది. ఈ నిర్ణయాలకు వ్యతిరేకంగా మనం మే ఇరవై తేదీన సమ్మె చేయాల్సినటువంటి అవసరం ఉండేది. కానీ దేశంలో జరిగినటువంటి పరిణామాల వల్ల అది జూలై తొమ్మిదవ తేదీకి మార్చడం అనేటువంటిది కూడా జరిగింది. కూడా పోరాటాలకు కూడా సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనం అందరూ కూడా ఈ సందర్భంగా గుర్తించాలని, అటువంటి కార్యక్రమాలు కూడా మీరు మనమంతా కూడా జయప్రదం చేయాలని చెప్పి నేను కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని కార్మిక సంఘాల నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ నాకు మాట్లాడడానికి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కులో తొలగించినటువంటి రెండు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు విధుల్లోకి తీసుకోవాలని, విశాఖ ఉక్కుకి సొంత గనులు కేటాయించాలని, అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలనేటువంటి ప్రధానమైన డిమాండ్లతో మరి అక్కడ చేస్తున్నటువంటి కార్మికులకు సమ్మె మద్దతుగా ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు కార్మిక సంఘాలు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ గతంలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పేసి మరి తీసుకొని వచ్చి నోటీసులు ఇచ్చి సమ్మె లేకపోకుండా సమ్మెను భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు సమ్మె చేస్తున్నటువంటి కార్మికులని భయభ్రాంతులు చేయడానికి మరి అక్కడ పోలీసుల్ని అదేవిధంగా పారా మిలిటరీ బలాల్ని తీసుకొని వచ్చి సమ్మెని భగ్నం చేసేదానికి కార్మికుల్లో ఒక భయాందోళన సృష్టిస్తున్నారు. గత మూడు సంవత్సరాలు చేస్తున్నటువంటి టెంట్ వేసి చేసుకున్నటువంటి కార్మికుల మరి శిబిరాలను తొలగించేదానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని కార్మిక సంఘాలుగా ఏఐటీసీగా తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం విశాఖ ఉక్కు కార్మికుల పరిశ్రమల పరిశ్రమ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయాలి.
కార్మికులు తొలగించిన కార్మికులు విధుల్లోకి తీసుకోవాలి. పెండింగ్లు ఉన్న ఎనిమిది నెలల కార్మికుల జీతాలు చెల్లించాలి. విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. ఎస్ మునెప్ప, ఏఐటీసీ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో విశాఖ ఉక్కును కాపాడుకోవాలని చెప్పి పిలుపులో భాగంగా ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. గతంలో కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈరోజు మన రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే పార్టీలు అన్నీ జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, విశాఖ ఉక్కును మేము కాపాడుతాం, ప్రైవేటీకరణ నుంచి కాపాడుతామని చెప్పి ఆ రోజు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చాయి. కానీ ఈరోజు మొత్తం కూడా ప్రైవేటీకరణ చేయడం కోసం వాళ్ళు అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగానే కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించేటువంటి కుట్ర చేస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికుల్ని తొలగించడం ద్వారా ఉత్పత్తి నిలిచిపోతుంది. ఉత్పత్తి నిలిచిపోతే నష్టాలు లేకపోతుంది అనేటువంటి పేరుతో ఆ దాన్ని మళ్ళా ప్రైవేటీకరణ చేసేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. మేము కార్మిక సంఘాలుగా చెప్పదలుచుకున్నాం, ఈ రాష్ట్ర ప్రజలది బాధ్యత, విశాఖ ఉక్కును కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ప్రజలది. ఈ ప్రజలంతా కూడా ఐక్యం కావాలి, కూటమి ప్రభుత్వ విధానాల్ని నిరసించాలి, దాన్ని ఖండించాలి. ఎందుకనంటే మేము కాపాడుతామని చెప్పి అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చిన తర్వాత